Hi friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారనే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడే హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చినాం అన్నమాట. నాకు నోటి నిండా ఫుల్ పొక్కులైనాయి అన్నమాట, వేడి కురుపులు అంటారు కదా అవి. ఇంకా నిజం చెప్పాలంటే అశోక్ హెల్త్ బాగాలేదు, నాకు హెల్త్ బాగాలేదు. అశోక్ డ్యూటీ నుండి రాగానే పాపం వంట అయితే స్టార్ట్ చేస్తుండు. నేను పొద్దున్నుంచి చిన్న పని కూడా చేయలేదు, ఇంట్లో పనులన్నీ అట్లనే ఉండే. బయట నుంచి తెప్పించుకొని తిందామంటే మా ఇషికకి అస్సలు పడది బయట ఫుడ్, అందుకనే ఇంట్లో వంట చేస్తుండు అశోక్. నిజం చెప్పాలంటే అశోక్ చాలా వీక్గా ఉన్నాడు, ఇప్పుడే వచ్చిండు, డ్రెస్ కూడా చేంజ్ చేసుకోలేదు, ఇంక అట్లనే వంట చేస్తుండు అనమాట. ఇక్కడ మా ఇషిక చూడండి మంచిగా ఆడుకుంటుంది.
చాలా మందికి చాలా డౌట్సే ఉన్నాయి, కానీ ఆ డౌట్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి, అర్థం కాకుండా ఉన్నాయి అన్నమాట. ఆ డౌట్స్ అయితే మీకు కొన్ని క్లియర్ చేస్తాను ఇప్పుడు. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ప్లీజ్ లైక్ చేయండి, కొంచెము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
మీ మమ్మీ చనిపోయిన తర్వాత మీ నానమ్మనే మిమ్మల్ని చూసుకుంది అని అన్నారు కదా, ఇప్పటికీ మీ నానమ్మ మీ తాతయ్య ఉన్నారా? మీ మమ్మీ చనిపోయిన తర్వాత మీ డాడీ వచ్చిండా? మరి మీ డాడీ వచ్చిన తర్వాత మీ డాడీ కదా మిమ్మల్ని చూసుకోవాల్సింది, మీ నానమ్మ ఎందుకు చూసుకుంది అని చాలామంది డిఫరెంట్గా అడుగుతున్నారు. మా అమ్మ చనిపోయినప్పుడు మా నాన్న రాలేదు దుబాయ్ నుంచి, దుబాయ్లోనే ఉన్నాడు. అంటే మా డాడీకి ఎవరు చెప్పలేదన్నమాట ఇట్లా చనిపోయింది అని. మా డాడీ టీవీలో చూసిండు, అక్కడ న్యూస్లో చూసి కాల్ చేసి అడిగితే కవర్ చేశారన్నమాట. అసలు ఎవరు చెప్పలేదు, ఒక 2-3 డేస్ వరకు తర్వాత చెప్పారంట ఇట్లా చనిపోయింది అని. మరి ఎందుకు చెప్పలేరు ఏంటో నాకు కూడా అంత క్లియర్గా క్లారిటీగా అయితే ఏం తెలియదు. ఇంకా మా నానమ్మ ఎప్పుడు చనిపోయింది అని అంటే,
మా అమ్మ చనిపోయిన తర్వాత కొన్ని సంవత్సరాలు మొత్తం మా నానమ్మనే చూసుకుంది మమ్మల్ని. ఇక మేము కొంచెం పెద్దగా అయిపోయినాం అప్పటికి. మా నానమ్మకి సడన్గా ఫీవర్ రావడం వల్ల హాస్పిటల్కి వెళ్ళి తీసుకెళ్ళిరు, మంచిగానే సెట్ అయింది. 1-2 డేస్లోనే చనిపోయింది, సడన్గా హార్ట్ అటాక్ వచ్చిందన్నమాట. అట్లా మా నానమ్మ చనిపోయిన తర్వాత మాకు చాలా కష్టాలు వచ్చాయి. మా నానమ్మ బ్రతుకుండగానే దుబాయ్ నుంచి మా డాడీ వచ్చిండు. మా నానమ్మ బ్రతుకుండగానే మా ఇద్దరు అక్కలకు కూడా పెళ్ళిళ్ళు అయిపోయినాయి అప్పటికి. మా నానమ్మ చనిపోయిన తర్వాత మమ్మల్ని మా డాడీ కదా చూసుకోవాల్సింది, అంటే మా అన్నని నన్ను. కానీ మా డాడీ మమ్మల్ని అంతగా పట్టించుకోలేదన్నమాట.
మా అన్నని నన్ను మా అక్క వాళ్ళే చూసుకునే వాళ్ళు. ఏ అవసరం ఉన్నా ఏ పండుగ ఉన్నా అక్కడికే వెళ్ళే వాళ్ళం, వాళ్ళే చూసుకునే వాళ్ళు.
మా నానమ్మ చనిపోయినా కానీ మా తాత ఇంకా బ్రతికే ఉన్నాడు. మా తాతకి 5 కొడుకులు, 2 బిడ్డలు అన్నమాట. అంటే మా డాడీ తరపున 5 అన్నతమ్ములు, 2 అత్తమ్మలు అన్నమాట. ఇక మా తాతని మాత్రం వాళ్ళు మంచిగానే చూసుకుంటారు, ఒకరు ఒక్కొక్క నెల ఒక్కొక్క నెల చూసుకుంటూనే ఉంటారు.
అంటే మా నానమ్మకి 7 పిల్లలు అన్నమాట. ఇంకా అందరికీ అర్థమైందని అనుకుంటున్నా. మీరు అందరూ అడిగిన క్వశ్చన్స్కి అయితే క్లారిటీ ఇచ్చిన. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. మీరు పెట్టిన కామెంట్స్ నేను ఎందుకు ఉంచట్లేదు అని అంటే, ఆ కామెంట్ కింద ఇంకా ఇంకొకరు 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 అట్లనే కామెంట్స్ చేసుకుంటున్నారు, అవి కూడా డిఫరెంట్గా ఉన్నాయి అన్నమాట. సో అందుకనే ఆ కామెంట్స్ నేను కామెంట్ బాక్స్లో ఉంచట్లేదు.
ఇదైతే ఈరోజు మార్నింగ్ ఫ్రెండ్స్, నేనైతే నిన్న నైట్ గిన్నెలు తోమలేను కదా, అందుకనే ఫస్ట్ అయితే గిన్నెలు క్లీన్ చేసుకున్నాను. బయటకు వచ్చి చూసేసరికి ఏంది ఇంకెండ కూడా రాలేదు. టైం 7:30 7 అవుతుంది. అశోక్ అయితే డ్యూటీకి 8కి వెళ్ళిపోవాలి కదా, అందుకే గిన్నెలు తోమేసి స్టవ్ మీద అన్నం అయితే పెట్టేసిన. ఇప్పుడైతే ఇల్లు ఊడుస్తున్నా ఫ్రెండ్స్. ఈరోజైతే కర్రీ అయితే ఏం చేయట్లేదు, ఎందుకంటే ఇంకా నాకే ఎప్పటికీ లేట్ అయిపోయింది. ఇంక ఇంట్లో పని చేసుకొని కర్రీ చేసేసరికి లేట్ అవుతుంది. ఇంకా అశోక్ ఏమో పచ్చడి వేసుకెళ్తా అన్నాడు టిఫిన్ బాక్సులకి, ఇక అందుకనే కర్రీ అయితే ఏం చేయలేదు.
డ్యూటీకి
వెళ్ళేటప్పుడు అన్నం తినడు, కనీసం టిఫిన్ కూడా చేయడు. అందుకని మేము టిఫిన్స్ చేసుకోము పొద్దున. ఇక నాకు ఒక్కదానికి ఎందుకు టిఫిన్ చేసుకోవడం అని నేనైతే ఏం చేసుకోను. అందుకే ఇప్పుడు చాయ్ పెడుతున్నా, కొంచెం చాయ్ తాగిపోతాడు అని. ఈ రోజు అయితే కొంచెం నా హెల్త్ సెట్ అయింది అని అనిపిస్తుంది. ఫీవర్ తగ్గింది కంప్లీట్గా, కాకపోతే వేడి కురుపులే ఇంకెక్కువ అవుతున్నాయి. అసలు ఏమైందో ఏంటో నాకు ఏం అర్థం కాకుంటుంది. అందుకనే ఈరోజు మళ్ళీ హాస్పిటల్ వెళ్తాను. కొంచెం కూడా తగ్గినట్టు అనిపించలేదు. ఫీవర్ తగ్గింది కానీ వేడి కురుపులు అయితే తగ్గలేదు. ఈరోజు హాస్పిటల్ వెళ్తే వీడియో తీస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే ముగ్గు పెడదామని బయట ఏటి అటి అన్ని సర్దేస్తున్నా.
ఈరోజు ఎంత ఘోరం జరిగిందంటే నేను ముగ్గేసేటప్పుడు, నేను ముగ్గేసే ముందు ఎప్పుడైనా ట్రైపోడ్కి పెట్టి స్టాండ్కి పెట్టి ముగ్గేస్తాను అనమాట ఫోన్. ఎందుకంటే నాకు వీడియో తీసేటోళ్ళు ఎవరు ఉండరు. మా పాప లేస్తే వీడియో తీస్తుంది, కానీ ఆ తీయడం కూడా మొత్తం వంకర్లు వంకర్లు తీస్తుంది. ఇంకా మా ఆయన తీయమంటే ఇంకా పొద్దు పొద్దున డ్యూటీకి వెళ్తాడు కాబట్టి ఆయన తీయనే తీయడు. ఆయన డ్యూటీకి వెళ్ళినా తీయడు, డ్యూటీకి వెళ్ళకుండా వీడియో అస్సలు తీయడు.
మంచిగా స్టాండ్కు ఫోన్ పెట్టి మంచిగా ముగ్గేసుకుంటూ వీడియో తీసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇంకా సడన్గా ఫోన్ కింద పడ్డది, ట్రైపోడ్ ఇరిగిపోయింది. ఎందుకో ఏడేళ్ల శని నాతోటే ఉన్నట్టు అనిపిస్తుంది. ఏ పని చేసినా అస్సలు కలిసి వస్తలేదు. పనులే కలిసి వస్తలేవు అని అనుకుంటే నమ్మిన మనుషులు కూడా మోసం చేసుకుంటూ వస్తున్నారు. నా చేతి నుంచి డబ్బులు వేరే వాళ్ళకి ఇచ్చిందంటే ఆ డబ్బులు మళ్ళీ నా చేతికి రావడం చాలా కష్టము. డబ్బుల విషయంలోనైతే నేను చాలా జాగ్రత్తగా ఉండాలని నాకు ఈ మధ్యనే అర్థమవుతుంది.
నాకున్న
శని, నాకున్న బాధలు ఈ భూమి మీద ఎవరికన్నా ఉంటాయో ఉండయో నాకు అస్సలే అర్థం కాదు. చేసిన పనులు కలిసి వస్తలేవు, నమ్మిన మనుషులు మోసం చేస్తారు, డబ్బు చేతికి వస్తలేదు, నా చేతి నుంచి డబ్బు ఇస్తే తిరిగి వస్తలేదు, హెల్త్ మంచిగా ఉంటలేదు, ఇంట్లో ఏ పని చేసినా కూడా మంచి జరుగుతలేదు. ఏం చేయాలన్నా కూడా అర్థమైతే షేర్ చేసుకుందాము అని అనుకుంటే వాళ్ళు ఈ రోజు మంచిగా మాట్లాడతారు, రేపు ఎట్లాంటి మాటలు మాట్లాడతారో కూడా తెలియదు.
పోనీలే మంచిగా మాట్లాడే వాళ్ళతోటైనా కొన్ని
అందుకే ఎవరితో షేర్ చేసుకోకుండా మా బాధలు మేమే పడుతున్నాము.
మేము ఎవరికైనా డబ్బులు ఇవ్వాలంటే
అంటే గజగజ వణుకుతాము. వాళ్ళు ఏమనుకుంటున్నారో, సాటికి ఎన్ని మాట్లాడుకుంటున్నారో, ఎన్ని తిడుతున్నారో అని వచ్చిన ఒక్క రూపాయి అయినా సరే కానీ జమ చేసుకుంటూ జమ చేసుకుంటూ ఖచ్చితంగా లేట్ అయినా కానీ ఇచ్చేస్తాము వాళ్ళకి. కానీ వేరే వాళ్ళు మాకెందుకు ఇయ్యరో మాకైతే ఇప్పటికి కూడా అర్థం కాదు. ఇగో చూడండి ఫ్రెండ్స్, నేను ఫోన్ కింద పడ్డదని చెప్పినా కదా, ముగ్గేసేటప్పుడే పడ్డది, అందుకే పసుపు కుంకుమ మొత్తం పోయింది కింద.
అశోక్
అశోక్ టైం అయింది, ఇప్పటికే లేట్ అయిందని ఇంకా బాక్స్ అయితే పెడుతున్నా. బాక్స్ పెట్టించి అశోక్ వెళ్ళిన తర్వాత ఇంకా మిగతా పనులు అయితే చేసుకోవాలి. ఇక్కడైతే మా ఇషిక చూడండి, చూసిరు కదా, మా పాప అట్లా లేచి వచ్చిన తర్వాత అన్నమే అడుగుతుంది. ఇంకా తను బ్రష్ కూడా చేసుకోలే, లేవగానే కిచెన్లోకి వస్తుంది. ఆమె పొద్దున్న లేచే వరకు ఖచ్చితంగా వంట చేసి పెడతాము. నైట్ పడుకున్నా సరే కొంచెము గిన్నెలో మాత్రం అన్నం ఉంచుతాము. ఎందుకంటే ఆ పిల్లలు కదా కొంచెం కొంచెమే తింటారు, మంచిగా మనలా కడుపు నిండా తిని సైలెంట్గా ఊరుకోరు. ఒక్కసారి కొంచెం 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 తింటుంది మా ఇషిక. అందుకోసమే ఆమె కోసము ఎంత కష్టమైనా మేము పొద్దున్న లేచి వంట చేస్తాము. బయట నుంచి ఏది తెప్పించినా ఆమె అంత ఇష్టంగా తినది. ఇప్పుడైతే అనపకాయ ఉడకబెట్టుకుందాం అనుకుంటున్నాము, ఎందుకంటే ఈరోజు కర్రీ చేయలేదు కదా. ఇక నైట్ చికెన్ కొంచెం ఉండే. ఇక ఇక్కడ చూడండి ట్రైపోడ్ ఎట్లా ఇరిగిపోయిందో మీకు చూపిస్తాను. అదిగో చూడండి మొత్తం ఇరిగిపోయింది. నాకు ఒక్కసారి సడన్గా భయమైంది, ఫోన్కి ఏమన్నా అవుతుంది కావచ్చని. పైన గ్లాస్ మాత్రం కొంచెం పగిలింది అంతే.
ఇక్కడైతే ఛాయ్ తాగుతున్నా. ఛాయ్ తాగిన తర్వాత అనపకాయ ఉడకబెట్టుకొని అనపకాయ తింటాము. ఇది మీకు తెలుసా ఫ్రెండ్స్? మీరు ఉడకబెట్టుకొని తింటారా, కర్రీ చేసుకుంటారా? కామెంట్ చేయండి. అవన్నీ ఒలుచుకొని కర్రీ చేసుకుంటారు చాలామంది. ఇంకా మేమైతే కర్రీ చేసుకున్నాం నిన్న, ఈరోజు అయితే కొంచెం ఉంటే దాన్ని అయితే ఉడకబెట్టుకుంటున్నాము. దీనినైతే మేము అనపకాయ అని అంటాము. మీరేమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే కర్రీ చేసుకుంటే బాగుంటుందా, ఉడకబెట్టుకుంటే బాగుంటుందా చెప్పండి. ఇత్తులు అయితే కర్రీ చేసుకుంటే బాగుంటుంది, ఇట్లనైతే ఉడకబెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మంచిగా ఫ్రెష్గా ఒక 2 టైమ్స్ అట్లా కడిగి మంచిగా స్టవ్ మీద పెట్టేసుకున్నా. స్టవ్ మీద పెట్టేటప్పుడు మంచిగా ఎక్కువ ఉప్పు వేసుకోవాలి.
ఉప్పు
ఉప్పు ఎక్కువ వేస్తే తొందరగా ఉడికిపోతుంది, టేస్ట్ మంచిగా ఉంటుంది. అందుకే నేను 3 స్పూన్ల ఉప్పు వేస్తున్నా. ఊర్లలో అయితే కట్టెల పొయ్యి మీద కుండలో వేసి ఉడకబెడతారు, స్మెల్ మస్తు వస్తుంది, ఫాస్ట్గా ఉడికిపోతుంది, తింటే కూడా భలే టేస్ట్ ఉంటుంది. మీరు ఎవరన్నా ఇట్లా ట్రై చేసిరా, ఇప్పటివరకు తిన్నారా లేదా కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, కొంచెం అయితే ఉడికింది, 50% ఉడికినట్టే. కొంచెం అట్లా పచ్చగా ఉంది కదా, ఇంకా ఉడకనట్టే, చూస్తేనే అర్థమవుతుంది ఉడకలేదని. స్మెల్ కూడా తెలిసిపోతుంది ఉడికింది ఉడకంది.
ఇదిగో చూడండి
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మంచిగా ఉడికిపోయింది, స్మెల్ కూడా ఎక్సలెంట్గా వస్తుంది. ఉడికిపోయిందని మనకు చూస్తేనే అర్థమవుతుంది, కలర్ కూడా చేంజ్ అవుతుంది కదా. సో మంచి మంచి వేడి వేడిగా ఉంది, బయట కూడా వెదర్ కూల్గా ఉంది. ఇక మంచిగా అయితే మనం అనపకాయ ఇప్పుడు తినేద్దాము. బయటకు వచ్చి చూస్తున్నా వెదర్ ఎట్లుంది అని, చల్లగా గాలి.
ఇప్పుడైతే
ఇప్పుడైతే అనపకాయని తీసుకొని ఇంకా డోర్ దగ్గరికి తిందామని తీసుకొస్తున్నా అన్నమాట. ఇవి చూడండి వేడి వేడిగా ఎంత పొగలు వెళ్తుంది. ఇంకా బయట చూడండి ఫుల్ చల్లగా గాలి పెడుతుంది. కొంచెం ఎండ వచ్చింది, గాలి మాత్రం ఎక్కువ పెడుతుంది. మంచి డోర్ దగ్గర కూర్చొని తిందాము అంటే ఇంకా సరేలే అని ఇంకా డోర్ పెట్టేసి ఇక మేమైతే కూర్చొని తింటున్నాము. ఇంట్లో మేమిద్దరమే తింటే మాకు బోర్ కొడుతుంది. ఇట్లా బయట డోర్ తీసుకొని కూర్చొని తింటే మాత్రం మాకు ప్రశాంతంగా అనిపిస్తుంది. అందుకనే మేము డోర్ దగ్గర కూర్చొని తింటాం ఫ్రెండ్స్. ఎవరేమనుకోకండి మేము డోర్ దగ్గర తింటున్నామని. ఇక్కడ మా ఇషికకి నాకు గొడవ అవుతుంది. మాకు తినే దగ్గర కానీ బట్టలు ఉతికే దగ్గర కానీ బాగా గొడవలు అవుతాయి. ఎందుకు అనంటే ఇక్కడ తినిపించేటప్పుడేమో నేను తినిపిస్తాను నువ్వు తినకు అని అంటే నేనే తింటా అని అంటుంది. ఆమె కూడా నన్ను బెదిరిస్తుంది. తల్లికి పిల్లకి తేడా లేదు, రెస్పెక్ట్ లేదు, ఏం లేదు. పిల్లనే తల్లిని కొడుతుంది అన్నమాట. అట్లుంది చూడండి. ఇంకా ఆమెనే అలుగుతుంది తిను తిను అని అంటే అట్లుంటుంది. మరి ఈ జనరేషన్ పిల్లలతోటి అస్సలు పెట్టుకోవద్దు. తల్లి పిల్లకి చెప్పాల్సింది పోయి పిల్లనే తల్లికి చెప్పే రోజులు ఇవి. ఆమెనే అంటుంది, మళ్ళీ ఆమెనే అడుగుతుంది, ఆమెనే బదిలాడించుకుంటుంది. ఇంకా సరేలే నువ్వైతే తినకు అని నేనే తింటున్నా అంతే. ఇక పిల్లలు అట్లున్నప్పుడు తల్లులు కూడా మొండి ఉండిపోవాల్సి వస్తుంది. ఆమె తినది అని ఇక నేనే తింటున్నా ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్నా, ఆమెకి ఇయ్య నేను అని చెప్పి. పట్టు పట్టు బాగున్నాయి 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 పట్టు పట్టు అయిపోతుంది మళ్ళీ. తినురా మరి, ఫోన్ కింద పడుతుంది మళ్ళీ. పట్టు పట్టు టక్కన పట్టు మళ్ళీ టక్కన ఫోన్ బంద్ చేయాలి మళ్ళీ. అయిపోయాయి బాగుంటాయి.
అలిగిన మా పాపనైతే నవ్వించిన, ఇక నవ్వుకుంటూ అయితే బొబ్బలైతే తింటుంది. ఆమె ఇంకా కొంచెం నవ్వడానికి నేనైతే కొంచెం ఇట్లా ఆడుకుంటూ తింటున్నాం అనమాట. మా ఇషికకి నోట్లో బొబ్బలేస్తున్నా, ఆమె కూడా నాకు బొబ్బలేస్తుంది అనమాట. నేను ఏది చేస్తే అదే చేయాలనుకుంటుంది. మీరు కూడా తినేటప్పుడు ఇట్లనే ఆడుకుంటారా ఫ్రెండ్స్? మేమైతే అప్పుడప్పుడు ఇట్లనే ఆడుకుంటాము. మా ఇషిక ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఇక ఇక
ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. ఈ చిన్న వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి friends. Thank you so much. Bye అందరికీ.